పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రదాడి తర్వాత భద్రతా దళాలు గాలింపు చర్యలు తీవ్రం చేశాయి. లష్కరే తోయిబా ఉగ్రమూటాలతో సంబంధమున్న ఉగ్రవాదులు అనుమానితుల కోసం తీవ్రంగా గాలిస్తున్నాయి. వారి ఇళ్లను వెతికి వెతికి వాటిని ధ్వంసం చేస్తున్నాయి. జమ్మూ కాశ్మీర్లో శుక్రవారం రాత్రి 5గురు ఉగ్రవాదుల ఇళ్లను పేల్చేశాయి. షోపియాన్లోని చోటిపుర గ్రామంలో లష్కరే తోయిబా కమాండర్ షాహిద్ అహ్మద్ నివాసాన్ని భద్రతా బలగాలు పేల్చేశాయి. ఇతడు గత 3-4 సంవత్సరాలుగా ఉగ్ర సంబంధిత కార్యకలాపాలలో చురుగ్గా పాల్గొంటున్నాడని అధికారులు చెప్తున్నారు. కుల్గంలోని మతలం ప్రాంతంలో మరో యాక్టివ్ టెర్రరిస్ట్ జాయిద్ అహ్మద్ ఇంటిని కూడా ధ్వంసం చేశారు. ఇదే జిల్లాలో లష్కరేకు చెందిన మరో ఉగ్రవాది ఇషాన్ అహ్మద్ షేక్ నివాసాన్ని కూడా పేల్చేశారు. 2023 జూన్ నుంచి ఇతడు దేశ వ్యతిరేక కార్యకలాపాలలో పాల్గొంటున్నట్లు గుర్తించారు. కుల్గంలోని మురాన్ ప్రాంతంలో ఉగ్రవాది ఉల్హాల్ ఇంటిని బాంబులతో కూల్చారు. అల్సన్ 2018లో పాకిస్తాన్కు వెళ్లి ఉగ్రశిక్ష తీసుకున్నట్లు దర్యాప్తులో తేలింది. ఆ తర్వాత కాశ్మీర్ లోయలోకి తిరిగొచ్చి ఉగ్ర కార్యకలాపాలకు పాల్పడుతున్నట్లు నిఘా ఏజెన్సీలు చెప్తున్నాయి. పుల్వామాలోని కాచిపుర ప్రాంతంలో హర్సిన్ అహ్మద్ అనే ఉగ్రవాది ఇంటిని బాంబులతో కూలగొట్టారు. ఇతడు కూడా 2023 నుంచి లష్కరే తరపున యాక్టివ్ గా పనిచేస్తున్నట్లు అధికారులు చెప్తున్నారు. వీరందరిపైన ఇప్పటికే కేసులు నమోదైనట్లు అధికారిక వర్గాల సమాచారం. ఇప్పుడు పహల్గాం దాడికి పాల్పడిన గ్యాంగ్ లో ఒక్కడైన అదిల్ హుస్సేన్ తోకర్, మరో ఉగ్రవాది ఆసిఫ్ షేక్ ఇల్లు ఇప్పటికే నేలమట్టమయ్యాయి. అయితే వీటిని భద్రత బలగాలు పేల్చలేదు. వారి ఇళ్లలో అప్పటికే బాంబులు అమర్చి ఉన్నాయని, భద్రత బలగాలను ట్రాప్ చేయడం కోసమే వాటిని యాక్టివేట్ చేసి ఉంటారని పోలీసులు అనుమానిస్తున్నారు.